Hi friends, welcome to our channel. ఏరా రాజేష్, లేరా, లే, పైకి లే, నేనున్నానన్న విషయం పూర్తిగా మర్చిపోయినట్టున్నావురా అని చెప్పేసి బాలు అడగంగానే, ఏరా ఎన్నిసార్లని నీకు సహాయం అడుగుతాను చెప్పు అని అనగానే, ఇది సహాయం ఏంట్రా, నువ్వు మీ అమ్మా నాన్నలకు షష్టి పూర్తి చెయ్యాలి అనుకుంటున్నావు, అది ఎంత గొప్ప మనసు ఉండాలి, ఆ తల్లిదండ్రులు నిన్ను ఎంత ప్రేమగా చూసుకోకపోతే వాళ్లకు షష్టి పూర్తి కార్యక్రమం చెయ్యాలని నువ్వు అనుకుంటావు. అయినా ఒకటి గుర్తుపెట్టుకోరా, ఏదైనా పని చెయ్యాలి అంటే ఇలా తాగేసి పడుకుంటే మన వల్ల ఏమీ కాదు. దేవుడు రాసిన రాతల్ని కూడా పక్కన పెట్టేసి మనంతట మనమే ఒక పచ్చి తాగుబోతు అని ముద్ర వేసుకున్నట్టు ఉంటుంది అని అనగానే, బాలు అని అనగానే, ఏంట్రా ఇలాంటి మాటలన్నీ కూడా నేను మాట్లాడుతుంటుంటే కొత్తగా ఉందా? తాగొచ్చురా, అవసరానికి తాగొచ్చు, డ్యూటీని కార్ని పక్కన పెట్టేసి తాగటం ఏంటి? పైకి లే, నువ్వు చెప్తున్నాను విను, ఆ డబ్బులు నేను నీకు సమకూరుస్తాను, నువ్వు ట్యాక్సీని వదిలేవద్దు, ఇంకా బాధపడిపోతూ ఇక ఇలా తాగుతూ అస్సలు తిరగొద్దు, అర్థమైందా? ఇంటికి వెళ్ళి డబ్బులు నేను తీసుకొని వచ్చి రేపిస్తాను, వారం రోజుల్లో షష్టిపూర్తి కార్యక్రమానికి ఏర్పాట్లన్నీ చేసుకో, సరేనా అని చెప్పేసి బాలు అయితే వెళ్ళిపోతాడు. ఇక షెడ్లో ఉన్న రాజేష్ కాకుండా మిగతా ఫ్రెండ్స్ అందరూ కూడా, నిజమేరా, అసలు ఫ్రెండ్ అంటే మన బాలులాగా ఉండాలిరా, ఒక్క మాట చెప్పంగానే వెనక ముందు ఆలోచించుకోకుండా డబ్బు ఏర్పాటు చేస్తాను అని అన్నాడు. బాలు లాంటి మనస్తత్వం అందరికీ ఉండదురా అని చెప్పేసి రాజేష్ తన ఫ్రెండ్స్తో అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క ఇంటికి వెళ్ళంగానే బాలు, మీనా మీనా మనం దాచుకున్నాం కదా ఇల్లు కట్టుకుందామని, ఆ డబ్బులు రాజేష్ వాళ్ళ అమ్మా నాన్నకు షష్టి పూర్తి చేయడానికి ఇద్దాము అనుకుంటున్నాను, వెళ్ళి త్వరగా తీసుకుని రా అని అనగానే, అలా అయితే మన కలలు ఎప్పుడు నిజమవుతాయి, నేను ఆ డబ్బులు ఇవ్వటానికి ఒప్పుకోనండి అని చెప్పేసేసి మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న ప్రభావతి అయితే చాలా సంబరపడిపోతూ, నెత్తినెక్కించుకున్నావు కదరా పెళ్ళాన్ని, ఇప్పుడు చూడు కనీసం డబ్బిమ్మంటుంటే నేను ఇవ్వనంటే ఇవ్వను అని చెప్పేసి ఎలా మొండికేసిందో, ఇక రాను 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 నిన్ను కనీసం కూరలో కరివేపాకులనైనా చూస్తుందో లేదో అని చెప్పేసి ప్రభావతి అన్న మాటలతోటి బాలు అయితే కోపంగా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఈ లోపల బట్టలన్నీ ఆరేసుకుని పనంతా చేసుకొని మీనా అయితే లోపలికైతే వస్తుంది. ఇక వెంటనే, మీనా అసలు నువ్వేమనుకుంటున్నావు అని అనగానే, అబ్బా ఒక్క నిమిషం ఆగండి అని అనగానే, ఏమైంది మీనా ఇంత స్లోగా మాట్లాడుతున్నావు అని అనగానే, ఒక్కసారి మీరిలా నాతో పాటు రండి చెప్తాను అని చెప్పేసి మీనా మెల్లగా రెండు అడుగులు వేసి ప్రభావతిని అయితే చూపిస్తుంది. ఇక ప్రభావతి అయితే బాలుగాడిని రెచ్చగొట్టేశాను, రోహి ఇక మీనాకి బాలుకి పెద్ద రచ్చ రచ్చ అవుతుంది, వాళ్ళ మధ్య మాటలే ఉండవు, ఇక నేను అనుకున్నది సాధిస్తాను, అబ్బా నాకెంత సంతోషంగా ఉందో వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టేసరికి అని చెప్పేసి ప్రభావతి ముఖమైతే వెయ్యి క్యాండిల్ వెలుగులాగా ఇక మిలమిలా మెరిసిపోతూ ఉంటుంది. ఏంటి ఇదంతా కూడా మనిద్దరి మధ్యలో వచ్చిన చిన్న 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 ఈ గొడవ మూలానేనా అని అనగానే, అవునండి రాజేష్ అన్నయ్యకి డబ్బులు ఇస్తాను అంటే నేనెందుకు వద్దంటానండి, అందులోనూ వాళ్ళ అమ్మా నాన్నకు షష్టి పూర్తి అంటున్నారు కదా. మామూలుగా ఏం జరిగింది అంటే, మీరు నా దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నప్పుడు మీ అమ్మ అనకూడదు కానీ నక్కలాగా తొంగి తొంగి అంతా చూస్తుంది, వింటుంది. అందుకోసమే మీ అమ్మ సంతోషంగా ఉండాలని చెప్పేసేసి నేను సెసేమారు డబ్బులంటే ఇవ్వనంటే ఇవ్వనన్నానండి అని చెప్పేసి అనగానే, అమ్మ మీనా నువ్వు కూడా ఈ మధ్య మా అమ్మ ఎత్తులకు పై ఎత్తులు బాగానే వేస్తున్నావు అని చెప్పేసి అనగానే, చూసారా అండి మీ అమ్మగారి ముఖంలో ఆ ఆనందం, మన ఇద్దరం తిట్టుకొని కొట్టుకొని విడిపోతే అని చెప్పేసి అనగానే, అవునవును అదే సేమ్ సిచ్యువేషన్ ఆ లే ఇక ఆ మనోజ్ గాడికి ఆ పాలరమ్మకి వస్తే ఆ ఆనందం మన ముఖంలో ఉంటుంది. అప్పుడు మా అమ్మ ముఖంలో ఉన్న బాధను చూసి మనం ఎంజాయ్ చేయొచ్చు. దేవుడా నువ్వే గనక ఉన్నట్టయితే ఆ పాలరమ్మ ఇంటికి వచ్చినప్పటి నుంచి నాకెందుకో తేడా కొడుతుంది, ఏదో అబద్ధాలు ఆడుతుందనో ఏదో మోసాలు చేస్తుందనో, అలాంటిది ఒక్క చిన్న క్లూ బయటపడేటట్టు చెయ్యి, దెబ్బకి నన్ను చూసి సంతోషపడిపోయిన మా అమ్మ ముఖాన్ని చూసి నేను సంతోషపడిపోతాను అని చెప్పేసి బాలు అనగానే, అబ్బా ఏంటండి ఆ కోరికలు అని అనగానే, నీకు తెలియదు మీనా, ఇక ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. ఇక ఆ రోహిణి గురించో మనోజ్ గడి గురించో ఏదో ఒక కొత్త విషయం బయటపడిందనుకో, అప్పుడు మా అమ్మ ముఖంలో టెన్షను, బాధ, కన్నీరు అన్నీ కనిపిస్తాయి అని చెప్పేసి బాలు అయితే సరే సరే నేను డబ్బు తీసుకొని ఇక రాజేష్ గారికి ఇచ్చేసేసి ట్రిప్పుకు వెళ్తాను అని అనగానే, సరేనండి వెళ్ళిరండి అని చెప్పేసి ఇక మన మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఇక బాలు మొత్తానికి అయితే రాజేష్కి డబ్బులు ఇచ్చేసేసి ఏర్పాట్లు అవి కూడా జాగ్రత్తగా చూసుకోరా అని చెప్పేసి ఇక తన ట్రిప్ పని మీద వెళ్తూ ఉంటాడు. అలా ట్రిప్ పని మీద వెళ్తూ ఉన్నప్పుడు సడన్గా అయితే ఒక ట్రిప్ అయితే పడుతుంది. సడన్గా ట్రిప్ పడటంతో పికప్ చేసుకోవటానికి అయితే వెళ్తాడు బాలు. మేడం మీరా, ఎన్ని రోజులైంది మేడం, మీరు ఇంకా నా నన్ను ట్రిప్కి బుక్ చేసుకోకపోతే ఇంకా మీరు కెనడా వెళ్ళిపోయారు అనుకున్నాను, ఇంకా వెళ్ళలేదా, మీ పేరు మీ పేరు అని అనగానే కల్పన అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును మేడం అవును, మీరేంటి ఇన్నాళ్ళకి నన్ను మళ్ళీ బుక్ చేసుకున్నారు, మధ్యలో మళ్ళీ ఏదైనా పని మీద ఏదైనా ఊరు వెళ్ళారా అని చెప్పేసి అనగానే, ఏమీ లేదు బాలు, నేను ఇప్పుడు నిన్ను బుక్ చేసుకోవటానికి కారణం ఒక పని ఉంది అని అనగానే, ముందు కార్లో ఎక్కి కూర్చోండి మేడం, కార్లో ఎక్కి కూర్చున్న తర్వాత మాట్లాడుకుంటూ మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని అనగానే, నన్ను డ్రాప్ చేయటానికి కాదు నిన్ను బుక్ చేసింది, నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి బాలు అని అనగానే, పర్సనల్గానా, ఏం కావాలి చెప్పండి మేడం అని అనగానే, నాకు మీ అన్నయ్య మనోజ్ ఫోన్ నెంబర్ కావాలి అని అనగానే, ఏంటి మీకు మా అన్నయ్య మనోజ్ తెలుసా, మా అన్నయ్య మనోజ్ ఫోన్ నెంబర్ కావాలా, ఎందుకని అని అనగానే, ఎందుకంటే నేను మళ్ళీ కూడా రిటర్న్ కెనడాకి వెళ్ళాలి అనుకుంటున్నాను, నా పో నా నా మీద ఏదైనా పోలీస్ కేసు ఉందనుకో నా ఫ్లైట్ టికెట్ బుక్ అవ్వదు, ఇక ఇదే విషయాన్ని పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళొచ్చు, కానీ ఆ మనోజ్ పక్కన ఉందే వాడి పెళ్ళాం రోహిణి, అమ్మో మామూలు ఆడది కాదు, చాలా తెలివైంది, ఇక తనతో పెట్టుకుంటే మళ్ళీ నాకు అసలుకే ఎసరొస్తుంది, అదే మనోజ్కి నెంబర్ ఇచ్చావే అనుకో మనోజ్కి ఫోన్ చేసి కొంచెం మంచిగా మాట్లాడి ఏమీ అనుకోకుండా రోహిణికి చెప్పా పెట్టుకోకుండా ఒక్కసారి స్టేషన్కి వచ్చి కేసు వాపస్ తీసుకుంటే నేను మళ్ళీ కెనడాకి వెళ్ళిపోతాను అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటాను. అందుకోసమే బాలు నేను మనోజ్ ఫోన్ నెంబర్ అడుగుతున్నాను అని చెప్పేసి అనగానే, అసలు ఈ కేసు ఏంటి, నా మనోజ్ గడి భార్య రోహిణి తెలివైంది అని మీకెలా తెలుసు, అసలు మీ మీద మనోజ్ కేసు పెట్టడం ఏంటి, అసలు మేడం నాకంతా కూడా చాలా అంటే చాలా తేడాగా అనిపిస్తుంది, నాకేమీ అర్థం కావటం లేదు అని అనగానే, బాలు నేను దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను, ఆ నిజం నీకు చెప్పాలి, కానీ నేను చెప్ప చెప్పారు చెప్పకుండా ఇంతకాలం దాచిపెట్టాను, కానీ ఇప్పుడు తప్పని పరిస్థితి, నేను త్వరలోనే కెనడాకి వెళ్ళాలి. ఇక రోహిణికి తెలిస్తే మళ్ళీ ఒక ఐదు లక్షలు కట్టండి, పది లక్షలు కట్టండి, అప్పుడు కేసు వాపస్ తీసుకున్నామన్నా అంటుంది. అందుకోసమే ఇప్పుడు ఈ నిజాన్ని నీ దగ్గర దాచిపెట్టాను. ఒకప్పుడు మనోజ్కి ఒక అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ ఉండేది అని అనగానే, అవును అసలు మా మనోజ్ గడి గతం పూర్తిగా తెలిసినట్టు భలే మాట్లాడుతున్నారు కెనడా మేడం మీరు అని అనగానే, మీ మనోజ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఎవరో కాదు నేనే, నా పేరు కల్పన అని అనగానే, అంటే వాడి దగ్గర నలభై లక్షలు మింగేసేసి కెనడాకి వెళ్ళిపోయిన అమ్మాయి మీరా అని అనగానే, కంట్రోల్ బాలు కంట్రోల్, ఆ అమ్మాయిని నేనే, కానీ నేను ఇండియాకి రావటం రావటంతోనే ఆ రోహిణి ఏం చేసిందో తెలుసా, నా మీద పోలీస్ కంప్లైంట్ రేట్ చేసింది. పోలీస్ కంప్లైంట్ పెట్టిన తర్వాత నేను ఇండియాలో ప్రాపర్టీ కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకుందాము అనుకున్నాను, కానీ ఆ డబ్బులను తను తీసుకుంది. ఇక వెంటనే అంతేకాదు నేను నలభై లక్షలు వాళ్ళ దగ్గర తీసుకుంటే నా ముక్కు పిండి పక్కనే ఉన్న రోహిణి నలభై లక్షలు ఇంతకాలం వాడుకున్నావు, దానికి వడ్డీ ఎవరిస్తారు, ఇంకో ఐదు లక్షల రూపాయలు ఇస్తావా చస్తావా అని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి నలభైకి నలభై లక్షలు వసూలు చేసింది. పాపం మనోజ్ దగ్గర ఆ తెలివితేటలే లేవు. రోహిణి నలభై ఐదు లక్షలు నా దగ్గర నుంచి వసూలు చేసింది. ఆ కేసు ఇప్పుడు కొట్టేయాలి కదా. ఇక కేసు గురించి రోహిణికు మనోజ్కు ఫోన్ చేశామే అనుకో, ఇంకో ఐదు లక్షలు ఇస్తే కేసు వాపస్ తీసుకుంటామని నన్నే బ్లాక్మెయిల్ చేసేటట్టు ఉంది రోహిణి తెలివితేటలు. అందుకోసమే నువ్వే ఏదో రకంగా చేసి మనోజ్ తోటి కేసు వాపస్ తీపిస్తావని చెప్పేసి ఇక మనోజ్ నెంబరైనా ఇస్తావని చెప్పేసేసి ఇక నిన్ను పిలిచాను బాలు అని అనగానే, ఏంటి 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 దేవుడా, నేను నమ్మలేకపోతున్నాను. మా నాన్న కష్టార్జితం ఎక్కడికి పోలేదు, మా నాన్న డబ్బులు చాలా గట్టి అని మరోసారి రుజువైంది. కానీ మా నాన్న డబ్బులను ఇక మొత్తానికి పాలరమ్మ వాడుకొని ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియకోకుండా ఇంత మోసం చేసిందా, ఇంత కుట్ర చేస్తుందా అని చెప్పేసి, మేడం మీరు తప్పకుండా కెనడా వెళ్తారు, కానీ ఇక ఆ రోహిణికి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు మేడం, మీరు నాతో పాటు రండి, నా దగ్గర ఏం చెప్పారో యాస్టీజ్గా ఇంట్లో కూడా అదే చెప్పండి చాలు, దెబ్బకు మీ మీద ఉన్న కేసులన్నీ పోతాయి, మీరు ఎంచక్క కెనడాకి వెళ్ళిపోతారు. మీరు కెనడాకి వెళ్ళే బాధ్యత నాది మేడం, మీరు ఒక్కసారి నాతో పాటు ఇంటికి రండి చాలు అని అనగానే, అవునా బాలు, నేను కెనడాకి వెళతాను, నా మీద కేసు ఏది ఉండదు అని అంటే తప్పకుండా వస్తాను బాలు, నీ మీద నాకు చాలా నమ్మకం ఉంది అని అనగానే, మరి ఇంకేంటి మేడం, రండి వచ్చి కారు ఎక్కండి అని చెప్పేసేసి కారు అయితే ఎక్కుతారు. అయితే ఇక ఇదిలా ఉండంగా, నాన్న నాన్న ఇంట్లో అందరూ ఉన్నారా అని అనగానే, ఆ ఉన్నారా ఉన్నారు, మనోజు అలానే రోహిణి ఇప్పుడే బయలుదేరదాం అనుకుంటున్నారు అని అనగానే, అన్నన్నన్నన్నా వాళ్ళు వెళ్ళిపోతే ఎలాగా, ఇక ఒక్క నిమిషం, ఇప్పుడు బాలు ఒక విషయాన్ని తీసుకొని వస్తున్నాడు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళటానికి ఎవ్వరికీ ఆలస్యం లేదు. ఒక అరగంట వాడి ఫర్నిచర్ షాపు లేటుగా ఓపెన్ చేస్తే నష్టాలు వచ్చేవి ఏమీ లేవని చెప్పు, అలానే ఇక ఆ డబ్బులమ్మ కూడా చెప్పు అని చెప్పేసి అనగానే, సరే అయితే అని చెప్పేసి, ఒరే మనోజ్, అమ్మ అమ్మ మనో అరే మనోజ్ అని అనగానే, ఏంటి నాన్న అని అనగానే, బాలుగాడు వస్తున్నాడంట, ఎవరిని బయటికి వెళ్ళొద్దు అని చెప్పమన్నాడు అని అనగానే, అవునా, అయితే ఏదో సీరియస్ మ్యాటరే అనుకుంటా అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. దేవుడా, నేనేమో చింటూని ఇక్కడ స్కూల్లో వేపిస్తున్నాను, అమ్మనేమో అక్కడ ఇల్లు ఖాళీ చేపించేసి ఇక్కడ ఇంటికి రప్పిస్తున్నాను, కొంప తీసి చింటూ ఇక్కడ ఈ స్కూల్లోనే జాయిన్ అవుతున్నట్టుగా ఏదైనా లీక్ అయిపోయిందా, బాలు నా గురించి నిజస్వరూపం బయట పెట్టడానికి వస్తున్నాడా అని చెప్పేసేసి ఇక రోహిణి అయితే భయపడిపోతూ, నాకు అర్జెంటుగా పార్లర్ వరకు ఉంది, నేను వెళ్ళాలి అని చెప్పేసి అనగానే, ఎందుకమ్మా వాడితోటి, వచ్చిన తర్వాత వాడు ఏదో చెప్తానన్నాడు కదా, అదేదో అయిపోయిన తర్వాత పది నిమిషాల్లో వెళ్ళిపోందురమ్మా ఎవరి పనులకి వాడు, వాడి సంగతి తెలిసిందే కదా, ఒకసారి ఉండమన్న తర్వాత లేకపోతే ఇల్లు పీకి పందిరేస్తాడు, అవసరమా చెప్పు, ఈ ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉంటే మీరు రోజంతా ప్రశాంతంగా మేము మీ పనులు చేసుకోవచ్చు, లేకపోతే ఈ రోజంతా కన్నీళ్ళు పెట్టుకుంటూ బాధపడుతూనే ఉండాలి. ఆ బాలుగడి సంగతి నాకెందుకు తెలీదు, అందుకోసమే ఇక డ్యాన్స్ క్లాస్ దగ్గర పిల్లలు వెయిట్ చేస్తున్నా కూడా ఒక పది నిమిషాలు ఇంట్లోనే ఉండా నేను కూడా, నాతో పాటు మీరు కూడా కూర్చోండి, వాడు ఏం చెప్తాడో, ఇక ఈ ఇంటికి కొత్తగా ఏం తీసుకొని వస్తున్నాడో మనము చూద్దాం అని చెప్పేసి ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఇక మన మీనా అయితే, ఇదేంటిది ఆయన నాకు కూడా చెప్పలేదు, ఏం జరిగి ఉంటుంది అని అనుకుంటూ ఉండగా ఇక వెంటనే ఇంటి ముందు కారాగుతుంది. ఇక బాలు అయితే వస్తాడు. అదిగో బాలు వచ్చేసినట్టున్నాడు అని చెప్పేసి సత్యం కూడా అంటూ ఉంటాడు. ఇలా సత్యం అంటూ ఉండగా ఒక్కసారిగా బాలు ఇంటికి రావడంతోనే, ఏంటి మాకు చాలా టైం అవుతుంది, నీలాగా మేము కారు తోలుకోవటం లేదు, బిజినెస్లు చేసుకుంటున్నాం, గంటకి ఎంత లాస్ అవుతుందో తెలుసా, వచ్చిందేంటో త్వరగా చెప్పు అని అనగానే, చెప్తాన్రా చెప్తాను, ఓ పెద్ద బిజినెస్ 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 అని అల్లాడిపోతున్నావు కదా, బాగానే చేస్తున్నావురా బిజినెస్, అవును, నువ్వు అంత బాగా బిజినెస్ స్టార్ట్ చేసావు కదా, అంత బాగా బిజినెస్ స్టార్ట్ చేయటానికి నీకు అన్ని లక్షలు పెట్టుబడి ఎక్కడి నుంచి వచ్చింది అని అనగానే ఒక్కసారిగా రోహిణి, అదేంటి బాలు మళ్ళీ కొత్తగా అడుగుతున్నావు? జైల్లో ఉన్న మా నాన్న నా మీద ప్రేమతో నాకు డబ్బులు పంపించాడని చెప్పాను కదా, ఆ డబ్బులతోనే మనోజ్ బిజినెస్ స్టార్ట్ చేశాడు, దాని గురించా మా టైం అంతా కూడా వేస్ట్ చేస్తున్నావు అని అనగానే రోహిణి బాగానే చెప్పిందిరా, మరి నీ సంగతి ఏంటి అని అనగానే రోహిణి ఒకటి చెప్తే నేను ఒకటి ఎందుకు చెప్తానురా, మా మావయ్య పోలీస్ స్టేషన్లో ఉన్నా కూడా ఇక మాకు డబ్బులు మలేషియా నుంచి పంపించాడు, ఆ డబ్బులతోనే ఇక నేను బిజినెస్ స్టార్ట్ చేశాను. అవునా మావయ్య ఎన్నిసార్లు అల్లుడు అని ప్రేమగా పిలిచాడు, మావయ్యని ఎన్నిసార్లు కలిశావు అని చెప్పేసి అనగానే, ఏరా టైం అంతా వేస్ట్ చేసి నట్టింట్లో ఈ పంచాయతీ ఏంట్రా మా అందరికీ కూడా ఈ విషయం గురించేనా డిస్కషన్ చేయాలి అనుకుంటున్నావు, పక్కకు పో, మేము బయటికి వెళ్ళాలి అని ప్రభావతి అనగానే, అయ్యో ఎందుకమ్మా అంత కంగారు పడుతున్నావు, సరే అయితే నేను చెప్ నేను అడగాల్సింది అడిగేశాను, ఇక పాలరమ్మ మనోజ్ గారు చెప్పాల్సింది చెప్పేశారు, కానీ అసలు సిసలైన విషయం మీ అందరికీ తెలియాలి అంటే ఇంకొక ఐదు నిమిషాలు ఓపిక పట్టండి అని చెప్పేసేసి ఇక వెంటనే ఎంతసేపు అలానే ఉంటారు, వచ్చేసేయండి మేడం లోపలికి వచ్చేసేయండి అని కల్పనను పిలవటంతో కల్పన లోపలికైతే వస్తుంది. ఒక్కసారిగా మనోజ్ అయితే కల్పనను చూసి నుంచున్నవాడు కాస్త సోఫాలో అయితే కుప్ప కూలిపోతాడు. రోహిణి నోటిలో నుంచి మాట కూడా రాదు. ఇక వెంటనే ఎవర్రా ఈ అమ్మాయి అని అనగానే ఆ అమ్మాయిని చూడంగానే నుంచున్నవాడు కాస్త సోఫాలో కుప్ప కూలిపోయాడు నీ కొడుకు మనోజ్ గాడు, వాణ్ణి అడుగు అని చెప్పేసి అనగానే, ఏ ఈ అమ్మాయికి వాడికి ఏం సంబంధం ఉంటుందిరా మనోజ్ని అడగటానికి అని అనగానే, అవునన్నయ్య అమ్మ చెప్పింది కూడా నిజమే, మనోజ్ అన్నయ్యకి ఏం సంబంధం ఉంటుంది అని రవి కూడా అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఏంటా సంబంధం, ఆ సంబంధం ఏంటా అన్నది ఇదిగో ఈ అమ్మాయే చెప్తుంది అని చెప్పేసేసి, ఇక మనోజ్ ఎవరో కాదు, నేను మనోజ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కల్పనను, మేమిద్దరం చాలా డీప్గా ప్రేమించుకున్నాం, తర్వాత బిజినెస్ కోసం కెనడాకి వెళ్ళిపోయాను అని అనగానే ప్రభావతి అమ్మో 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 అమ్మో, నా కొడుకు దగ్గర నలభై లక్షల రూపాయలు అప్పనంగా తీసుకొని పారిపోయింది నువ్వేనా? ఒరే బాలు, ఈ అమ్మాయిని ఇంటికి తీసుకొని వచ్చి చాలా మంచి పని చేసావురా, చాలా మంచి పని చేసావు. నా భర్త రిటైర్మెంట్కి వచ్చిన పెన్షన్ డబ్బులు అవి, వాటితోటి ఎన్నో ఊహలు కన్నాం, కానీ నా కొడుకు అమాయకుడని వాడి దగ్గర డబ్బు తీసుకొని వెళ్ళిపోతావా, నిన్ను ఊరుకునేదే లేదు, మర్యాదగా మా డబ్బులన్నీ బయట పెట్టు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే అయ్యో కంగారువతి, ఎందుకని చెప్పేసి అంత కంగారు పడిపోతున్నావు? ఆ అమ్మాయి చెప్పింది పూర్తిగా విను, అమాయకుడైన నీ మనోజ్ని ఆ అమ్మాయి మోసం చేయలేదు.
అని చెప్పేసేసి ఇక అనగానే, నేను ఇండియాకి రావటం రావటంతో రోహిణి నా మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టింది. కంప్లైంట్ పెట్టి నలభై లక్షల రూపాయలు తన భర్త దగ్గర అప్పనంగా తీసుకున్నానని ఐదు లక్షలు వడ్డీ వేసి నలభై ఐదు లక్షలు కట్టించుకుంది. అలా నలభై ఐదు లక్షలు కట్టించుకొని రెండు నెలలు అయ్యింది. ఇప్పుడు నేను మళ్ళీ ఫారెన్ వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. నా మీద పోలీస్ స్టేషన్లో కేసు ఉంది. ఇక వీళ్ళు కేసు వాపస్ తీసుకుంటే ఇక నా టికెట్ అనేది బుక్ అవుతుంది. నేను వెళ్ళాలి. మనోజ్, ఇక నీ డబ్బులు నీకు వడ్డీతో సహా ఇచ్చేశాను కదా, కేసు వాపస్ తీసుకో చాలు, నేను టికెట్ బుక్ చేసేసుకుంటాను అని అనగానే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏంటమ్మా మాట్లాడుతున్నావు? మా వాడికి అసలు నలభై లక్షలతో పాటు వడ్డీ ఐదు లక్షలు ఇచ్చి రెండు నెలలు అయ్యిందా అని అనగానే, అవునంటీ, కావాల్సి వస్తే మనోజ్ మీ ఎదురుగానే ఉన్నాడు కదా, అడగండి అని అనగానే ప్రభావతి ఒక్కసారిగా మనోజ్ దగ్గరకైతే వెళ్తుంది. ఒక్కసారిగా కాలర్ పట్టుకుంటుంది. అమ్మా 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 అమ్మా, నాదేం తప్పు లేదమ్మా, నాదేమీ తప్పు లేదమ్మా. ఇక ఆ అమ్మాయి రెండు నెలల క్రితం డబ్బులు ఇచ్చిన మాట నిజమే అమ్మా. ఆ డబ్బులతో ఇంటికి ఆనందంగా తీసుకుని వద్దాము అనుకున్నాను. కానీ రోహిణినే ఈ డబ్బులు ఇంటికి వస్తే అందరికీ వాటా వస్తుంది, నీకేం వస్తుంది, మనకేమీ రాదు, కాబట్టి ఈ డబ్బులతోటి మనం బిజినెస్ చేసుకుందామని చెప్పేసేసి రోహిణి ఐడియా ఇచ్చిందమ్మా. ఇక మలేషియా నుంచి మా మావయ్య డబ్బులు పంపలేదమ్మా, నాన్న రిటైర్మెంట్ డబ్బులే నేను బిజినెస్ చేసుకుంటున్నాను. ఇక ఈ విషయం మీ అందరితో చెప్తే అందరికీ వాటా వెళ్ళిపోతుంది, అప్పుడు మనకి ఎటువంటి డబ్బులు రావు, అప్పుడు బిజినెస్ కూడా సరిపోవు అని రోహిణి ఐడియా ఇచ్చిందమ్మా. నీ మీద ఒట్టమ్మా, లేకపోతే నీకు చెప్పకోకుండా ఉంటానా అని చెప్పేసి అనగానే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే దగ్గరికి వెళ్ళి రోహిణి చెంప పగల కొడుతుంది. అత్తయ్య అని అనగానే, చీ నోర్మై, నీ పుట్టింటి నుంచి తీసుకువచ్చిన డబ్బు అని నా భర్త కష్టార్జితంతో డబ్బును తీసుకుని వచ్చి నీ తండ్రి డబ్బు అని చెప్పుకోవటానికి సిగ్గు అనిపించటం లేదు. అయినా నీ తండ్రి అపర కోటీశ్వరుడు అయితే ఇక ఎక్కడో మలేషియాలోనో ఎక్కడో బిజినెస్ చేసుకునేవాడు అయితే నా భర్త సంపాదనను నీ తండ్రి సంపాదనను చెప్పుకుంటున్నావంటే అసలు నీ తండ్రి అనేవాడు అక్కడ అడుక్కు తింటున్నాడా, బిజినెస్ చేస్తున్నాడో నాకు అర్థం కావటం లేదు. మా ఇంట్లో ఉంటూ పెద్ద కోడలు మంచిది మంచిది అని నెత్తిన పెట్టుకున్నందుకు చివరాఖరికి మమ్మల్నే ముంచి మమ్మల్నే మోసం చేస్తావా? అలాంటి మోసాలు నీకు వెన్నతో పెట్టిన విద్యలాగా ఉందే. ఇంకా ఎన్ని అబద్ధాలు ఆడావు, ఎన్ని మోసాలు చేసావు, చెప్పు చెప్పు. అసలు నీకు తండ్రి అనేవాడే ఉన్నాడా? అసలు నీ తండ్రి అనేవాడు మలేషియాలో అనేవాడే ఉన్నాడా? మలేషియా అనేది ఒక కట్టు కదా అని చెప్పేసేసి ఇక ప్రభావతి అయితే ఇంతకాలం నిన్ను నమ్మినందుకు ఇంత మోసం చేస్తావా అని అనగానే, రూల్ ప్రకారం ఆ డబ్బుల్లో బాలుకి నాకు చెల్లెలు మౌనికాకి కూడా వాటా ఉంటుంది. నువ్వు ఒక్కడవే మొత్తం మింగేయటానికి నీకెలా మనసు రా అని చెప్పేసి రవి కూడా అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే చూడండి, వాడిని నేను ఎలాగైనా స్టేషన్కి తీసుకుని వెళ్ళి కేసు వాపస్ తీసుకునేటట్టు నేను చేస్తాను. ఇంటికి వచ్చి నిజాలు చెప్పినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అనగానే, మనోజ్ చాలా మంచివాడు ఆంటీ, రోహిణినే చాలా తెలివైంది, రోహిణినే ఎప్పటికైనా సరే మనోజ్ని మోసం చేస్తుంది, కావాల్సి వస్తే గుర్తు పెట్టుకోండి అని చెప్పేసేసి ఇక కల్పన అయితే వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా ఇక వెంటనే మన రోహిణి అయిపోయింది, నా పని మొత్తం అయిపోయింది, ఈ మనోజు పూర్తి నిజాలన్నీ చెప్పేశాడు అని చెప్పేసేసి ఇక రోహిణి భయపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే మనోజ్ వచ్చే ఇక ప్రభ మన సత్యం వచ్చేసి ఎవరి డబ్బులతో చెప్పా పెట్టకుండా నువ్వు బిజినెస్ స్టార్ట్ చేస్తావురా అని అనగానే అప్పుడు శృతి అంటూ ఉంటుంది, అది మావయ్య గారి డబ్బులు కాబట్టి ఇక బిజినెస్లో మావయ్య గారి వాటా ఉంటుంది, అందరి వాటా ఉంటుంది, లాభాల్లో కూడా అందరి వాటా ఉంటుంది అని చెప్పేసేసి శృతి అయితే రూల్స్ రెగ్యులేషన్స్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు బాలు అంటూ ఉంటాడు, మొన్నటికి మొన్న ప్రెగ్నెంట్ అని చెప్పేసి నిజాన్ని బయట పెడితే నా బల్లాన్ని ఇష్టం వచ్చినట్టు అన్నావు, ఎంత పెద్ద విషయం అది, ప్రెగ్నెంట్ అయినా కూడా అబద్ధం చెప్పేసింది, నట్టింట్లో అడిగేసరికి కన్నీళ్లు పెట్టేసేసి ఒక పెద్ద డ్రామా సృష్టించింది. ఈ రోజుకి ఈ రోజు నలభై ఐదు లక్షలు మళ్ళీ మింగేశారు, ఇప్పుడు నేను నిజం బయట పెట్టిన తర్వాత మళ్ళీ కన్నీళ్ళు పెడుతున్నారు అంటే ఈ పాలరమ్మ గతమేంటో, ఈ పాలరమ్మ ఇంకా ఎన్ని అబద్ధాలు ఆడిందో, ఈ ఇంటిని ముంచడానికే వచ్చిందో ఎవరికి తెలుసు. ఏ అమ్మా ప్రభావతి ఇప్పుడేం మాట్లాడవేంటి, నా భార్యని అనటానికి మాత్రం బాగా నోరొస్తుంది నీకు అని అనగానే, అవునరా బాలు, నువ్వు చెప్పింది నిజమే, ఈ మనోజ్ గాడికి ఎవరో ఒక లెటర్ ఇచ్చారు, నీ పెద్ద కోడలు రోహిణి గతం గురించి తెలిస్తే నువ్వు ఆశ్చర్యపోతావు అని. ఈ విషయమే కాదు ఇంకా చాలా విషయాలే ఈ రోహిణి నా దగ్గర దాచిపెట్టినట్టు అనిపిస్తుంది అని చెప్పేసేసి ఇక ప్రభావతి అయితే ఇంకేం దాచిపెట్టావు చెప్పవే చెప్పు అని చెప్పేసి ఆ చెంప ఈ చెంప పగల కొడుతూ ఉంటుంటే, అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య, ఈ ఒక్క విషయం తప్ప నేను ఇక ఏ విషయాలు మీ దగ్గర దాచిపెట్టలేదు అత్తయ్య అని ప్రభావతి కాళ్ళ మీద పడిపోతుంది రోహిణి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. నలభై ఐదు లక్షల దగ్గర అబద్ధం ఆడినందుకే ప్రభావతి అసలు స్వరూపం ఏంటో రోహిణికి రుచి చూపించింది. మరి రోహిణికి పెళ్ళయ్యింది, ఒక ఏడేళ్ల కొడుకు ఉన్నాడు, తల్లిని తీసుకొని కొడుకుని తీసుకొని తన ఇంటి దగ్గరలోనే ఉండబోతుంది అనే నిజాలు కూడా బయటపడిన తర్వాత అప్పుడు ప్రభావతి యొక్క రియాక్షన్ ఎలా ఉండబోతుంది, నెక్స్ట్ కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.